అందరికీ నమస్కారం. నేను మీ దాదా రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ. ఈరోజు నెల్లూరు జిల్లా కావచ్చు, రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోయినా కానీ వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, స్థానిక ఉన్నటువంటి నాయకులు కూడా ఈరోజు మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడడం మనం ఎన్నోసార్లు మనం ఒక సంవత్సరం నుంచి మనం చూస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక మాట అన్నాడని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వెంటనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ అంటే మహిళల్ని గౌరవిస్తుంది. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వారి ఒక మీటింగ్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని అన్నరాని మాటలు మాట్లాడాడు. ఆ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఆ స్టేజీ మీద ఉన్నా కానీ ఒక్కరు కూడా ఖండించిన దాఖలా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక మహిళ ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉంది, బాధపడ్డది, నన్ను ఈ విధంగా అన్నాడని చెప్పి బాధపడ్డది. వాళ్ళ కార్యకర్తలో లీడర్లో ధ్వంసం చేసి ఉండొచ్చు, తప్పే ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ మంత్రిగా పనిచేశాడు, ఎమ్మెల్యేగా పనిచేశాడు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తండ్రి ఒక రాజకీయ కుటుంబం కలిగిన వ్యక్తులు వాళ్ళందరూ కూడా. ఈరోజు ఒక ఎదవ పుట్టాడు ఆయన కడుపులో. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే ఎదవ పుట్టి ఈరోజు ఒక మహిళని బోరు బావి అని చెప్పేసి హేళనగా కించపరిచి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు? తల్లికే పుట్టావు కదా. మీ అక్కో, మీ చెల్లో, మీ అమ్మో, మీ భార్యో అందరూ కూడా మహిళలే కదా. మహిళలు ఏ విధంగా మాట్లాడాలో సంస్కారం లేని ఎదవా నువ్వొక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేవి. నడి రోడ్డు మీద నిన్ను ప్రసన్న కుమార్ రెడ్డి నడి రోడ్డు మీద నిన్ను ఉరి తీయాలి. ఒక మహిళను పట్టుకొని ఆ విధంగా మాట్లాడతావా? ఈరోజు నీ ఇంటిని ధ్వంసం చేసే లోపలే నీ లీడర్లు అందరూ వచ్చేసి పరామర్శిస్తూ ఉన్నారు, ఇల్లు ఈ విధంగా ధ్వంసం చేశారు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి. కొజ్జాలారా, మహిళల్ని గౌరవించలేని పార్టీ అది వైఎస్ఆర్సీపీ పార్టీ. సంస్కారం లేని పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మీ జగన్మోహన్ రెడ్డి కూడా నా సొంత చెల్లెల్ని క్యారెక్టర్ లేని విధంగా మాట్లాడాడు గతంలో. ఇది మీకు సంస్కారం. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఈరోజు కోవూరు నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉంది. రేపు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గెలవలేడని ఒక కక్షతో అతను ఈరోజు ఆమె క్యారెక్టర్ గురించి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఒక మాట మనం వదిలేటప్పుడు అది మనకు రిటర్న్ వచ్చి తగలుతుందేమో అని చెప్పేసి కొంచెం కూడా ఆలోచించి మాట్లాడాలి. ఒరే, మన ఇంట్లో కూడా తల్లి ఉంది, చెల్లి ఉంది, నా భార్య ఉంది, బిడ్డలున్నారు. ఈరోజు ఒకరిని క్యారెక్టర్ లెస్ చేసి మాట్లాడితే అది మన అమ్మకి తగలుతుంది, అది మన చెల్లికి తగలుతుంది, అది మన కూతురికి తగలుతుంది, అది మన భార్యకి తగలుతుంది అని చెప్పేసి కనీసం కూడా జ్ఞానం లేని ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు అసలు ఎందుకు రాజకీయాల్లో? నువ్వు ముందు రాజీనామా చేయి. నీ నియోజకవర్గాల్లో మహిళలు కూడా ఇదే విధంగా చేసేవాడు అంట. నువ్వు ఏదైనా పని మీద వస్తే మా బెడ్రూమ్కి రా అని చెప్పేవాడు అంట ప్రసన్న కుమార్ రెడ్డి. నీకు క్యారెక్టర్ లెస్, నీ క్యారెక్టర్ లేదు ప్రసన్న కుమార్ రెడ్డి,
ప్రశాంతి.
నీ క్యారెక్టర్ లేదు. జగన్మోహన్ రెడ్డి నీలాంటి ఎదవల్ని పెట్టుకొని రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన దాన్ని మీరు పదకొండు సీట్లకి తెచ్చేసుకున్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడో లేదో కూడా తెలియదు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా నెల్లూరు వైపు చూస్తుంది. ఏందబ్బా ఈ విధంగా క్యారెక్టర్ లేకుండా ఆడవారిని ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి రాష్ట్రంలో అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీని లోకల్గా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచే ప్రసక్తే లేదు.